నీ సద్గుణముతో, నీ సాత్వికముతో, సత్ప్రవర్తనతో వాక్యము బోధించకుండానే ఒక ఆత్మను రక్షించవచ్చనే అద్భుతమైనటువంటి ఒక సత్యాన్ని మీరు నివసిస్తున్న చోట, పనిచేస్తున్న చోట మీరు ప్రయత్నించమని దేవుని సేవకునిగా మీకు నేను ప్రోత్సాహాన్ని తెలియజేస్తున్నాను. ప్రతి చోట నిలబడి మీరందరూ మారాలి, నేను ఒక్కరినే పరలోకానికి వెళ్తాను, మీరు నరకానికి వెళ్ళి ఇప్పుడు ప్రభు వస్తే నా పరిస్థితి మీ పరిస్థితి ఏంటని వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది తప్ప పని అవ్వదు. ఏసన్న గారు చెప్పారు ఒకసారి, మేము ప్రారంభంలో అప్పుడు క్యాసెట్ల కాలం, మేము సేవకు వచ్చిన కొత్త, ఏసన్న గారు ప్రసంగాలంటే కొత్తగా క్యాసెట్ల రూపంలో వస్తానంటే ఓ పరిగెత్తుకెళ్ళి కొనేసేవాళ్ళు. మొదటి ప్రసంగం సమాధానం నాకు అన్ని గుర్తు, ఐదు క్యాసెట్లు కొన్నాను అప్పుడు, అరిగిపోయినట్టు కొనేసాను వందల సార్లు. అప్పట్లో క్యాసెట్ల మధ్యలో టేపులు చుట్టేస్తాం, ఆపి జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి తిప్పుతాం. అసలు ఎవడమంటే కాడే టెక్నీషియను, అసలు మామూలుగా చేసేవాళ్ళం కాదు. దానికి పెన్ను, పెన్సిల్, గొడవ, గోత్రం మొత్తం చుట్టేసిందని వెనక్కి లాక్కోతాం, తెగిపోకుండా బయటికి తీయటం టాలెంట్, ఊడిపోయిందని మళ్ళీ పర్ఫెక్ట్గా చుడతాం టాలెంట్. వీటిని బట్టే టెక్నీషియన్ గ్రేడ్స్ ఉండేవి. అలాంటి కాలంలో ఆయన చెప్పిన సందేశాలలో ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు విని మేము దేవుణ్ణి మహింపరుస్తూ ఉండేవాళ్ళం. చూసి, మనిషిని చూసి, ప్రవర్తనను చూసి, సాక్ష్యాన్ని చూసి. ఏసన్న గారు శారదా కాలంలో కొత్తగా సేవ ప్రారంభించిన దినాల్లో ఒక తల్లిగారు నమ్మకంగా చర్చికి వచ్చేవారట. భర్త గారు వచ్చేవారు కాదు, ఆయనకి ఇష్టం ఉండేది కాదు. అయ్యా మా ఇంటికి వచ్చి భోజనం చేయమంటే మరి మీ కుటుంబం అంతా మారలేదు కదమ్మా, ఎందుకులే అని చెప్పిన ఆవిడ బాగా బ్రతిమాలితే అయ్యగారు భోజనానికి వెళ్ళారట. నేల మీదనే కూర్చొని భోజనం చేస్తుండగా భర్త వచ్చాడట. చాలా కోపోద్రేకుడై దేవుడి పేరు చెప్పుకొని సిగ్గు లేకుండా కొంపలు మరి తింటుంటారు అని ఘోరంగా తిట్టి తింటున్న అన్నములో ఉమ్ము వేశారట. చాలా అసహ్యంగా మాట్లాడి ఆ తింటున్న అన్నములో ఆకులో ఊశారట. ఎవడైనా తింటాడా భూమి మీద? ఏసన్న గారు తలపైకి ఎత్తకుండా అట్లాగే తలంచుకొని అన్నమంతా తిని ఆకును తీసుకెళ్ళి పడేసి వెళ్ళిపోయారట. ఏసన్న గారి ఆదిమ సంఘ విశ్వాసంలో అతను ఒక అద్భుతమైన విశ్వాసగా ఉండిపోయి మారిపోయాడు. దైవజనుడు అన్నంలో ఊసావు నాశనం అయిపోతారా రే అనొచ్చు. కోపంగా చూసి గతి లేక రాలా మీ కొంపకే, ప్రార్థన చేయమంటే వచ్చాం, బతి వెళ్తే తిన్నాం, ఎన్నన్నా మాట్లాడవచ్చు. ఏది మాట్లాడినా బహుశా వ్యక్తి మారి ఉండేవాడు కాదేమో. మౌనంగా వెళ్ళిపోవటమే ఆత్మ రక్షించబడ్డ కారణమైంది. వాక్యము లేకుండానే మన సత్ప్రవర్తన ద్వారా ఆత్మను సంపాదించవచ్చు.
నా దగ్గర అంత ఉత్తమ గుణాలు ఏమీ లేకపోయినా నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటూ ఒకడు మారిపోయాడు బుట్టాయిగూడెంలో. అంత పెద్ద పరిశుద్ధులతో పోల్చుకునేంత గొప్ప క్వాలిటీస్ ఏమి నా దగ్గర లేవు. కానీ నాలో ఉన్న ఒక గొప్ప క్వాలిటీ ఏంటంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సంతోషంగా స్తుతించుకుంటూ నవ్వుకుంటూ తిరిగేస్తాను. ఇది మాత్రం కోటి రూపాయల క్వాలిటీ ఎవరి దగ్గర లేకపోయినా నా దగ్గర టన్నుల కొద్దీ ఉంది. బుట్టాయిగూడెంలో నేను నివసించే కాలం రెండు వందల యాభై రూపాయలు అద్దె. ఆ రెండు వందల యాభై రూపాయలు కూడా నాన్నగారు కట్టేవారు. ఇక వారానికి ఐదు రూపాయలు సంద వచ్చే కాలం, ఇప్పుడు బియ్యం వచ్చే కాలం, వారానికి ఐదు రోజులు నీళ్లు తాగే బతికే పరిస్థితి, రెండు రోజులు తింటే అయిపోయాయి. అంత ఘోరంగా ఉన్న దినాల్లో ఇది రోడ్డు, యువతల నా ఇల్లు అద్దుకున్నది, అవతల ఒక బ్రదర్ ఆంజనేయులని డిగ్రీ చదువుతుండేవాడు అప్పుడు. జంగటున్న కాలేజీకి వెళ్తా వస్తా, ఇంటి ముందే బస్సు ఎక్కి దిగుతా, నన్ను చూస్తా పలకస్తా, హలో భాష గారు అంటే hello hi good morning good evening ఆ మాత్రం ఉండేది. పలకరింపక నవ్వటం, హలో సార్ గుడ్ మార్నింగ్ అంటే ఆ గుడ్ మార్నింగ్ బాబు అంటాం, ఇంతే. దాదాపు ఒక సంవత్సరం తర్వాత అతను నా దగ్గర పాస్టర్ గారు మిమ్మల్ని విషయం అడగాలి, ఏమన్నా ఫీల్ అవుతారా, పర్లేదా? అయ్యో అదేం లేదండి బాబు అడగండి అన్నాను. నిజంగా చెప్తారా అబద్ధం చెప్తారా అన్నాడు. వచ్చి అబద్ధం చెప్పండి, నిజమే చెప్పేస్తాను అన్నాను. మరి మీరేం ఇబ్బంది పడకూడదు, పర్లేదు చెప్పాను. మీరు ఎప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు, మీకేం బాధలు లేవా, కష్టాలు లేవా అని అడిగాడు. మరి చెప్తా నేనే ఓపుకుందని అన్నాడు. వింటానన్నాడు. ఆయన కూర్చి వేసుకొని నా పరిస్థితి అంతా చెప్పేశాను. మీరు నమ్ముతారా, నా బాధలు కష్టాలు, వారానికి ఐదు రోజులు నీళ్లు తాగుతూ పరిస్థితులు, చాలా కఠోరమైన శ్రమ, ఇంటి దగ్గర పరిస్థితులు అని చెప్తే విని ఏడ్చేసాడు. ఇన్ని బాధలు పెట్టుకొని పెట్టనవుతున్నావు అన్నాడు. బాధలు ఉన్నమాట నిజమే, కానీ మరిపించగలిగిన యేసుప్రభు కూడా ఉన్నాడు నాకు. బాధలు ఏమైనా ఉన్నాయి కానీ అసలు అవి కనపడతలేదు. పొందబోయే మహిమే కనపడుతుంది, రాబోతున్న నిరీక్షణ కనపడుతుంది. నాకు ఇవన్నీ కనపడతలేదు అబ్బాయి. ఖచ్చితంగా ఐఏఎస్ టాప్ ర్యాంక్ కొట్టే మూమెంట్ అర్థమైపోతున్నప్పుడు ఈ వెయిటింగ్ పీరియడ్, ఈ ఎగ్జామినేషన్ పీరియడ్ నొప్పిగా ఉండదు, మంచి మజాగా ఉంటుంది. ఇంకొన్నాళ్ళు రా బాబు వెళ్ళిపోతాం, కుర్చీలో కూర్చుంటాం అన్న ధీమా ఉంటుంది. ప్రభులో ఉన్నందున సంతోషంగా ఉంటున్నానండి అన్న అన్న పాయింట్ మీద మారిపోయాడు నేను. నా పాయింట్ ఏంటంటే వాక్యం లేకుండానే ఆత్మను రాబట్టవచ్చును. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మరి మీ సంగతి ఏంటి చెప్పండి దేవుని బిడ్డలారా.